సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
Kapunadu వీక్షకులకు స్వాగతం. మన సామాజిక వర్గంలో జన్మించిన కాపుకుల కోహినూరు వజ్రం చిలంకుర్తి అంబులు గారి గురించి పరిచయం మీకు అందిస్తున్నాం. కాపుకుల రత్నం చిలంకుర్తి వీరాస్వామి అసలు పేరు చిలంకుర్తి వీరాస్వామి అయినప్పటికీ ఆయన అంబులుగా కోస్తాంధ్ర ప్రజలకు చిరపరిచితులు. గొప్ప గొప్ప రాజకీయ నాయకుల నుంచి సామాన్య ప్రజల వరకు వీరాస్వామి గారిని అంబులుగానే మనసారా పిలవడం, అభిమానించటం కోస్తాలో సాంప్రదాయంగా మారిందంటే ఆయన గొప్పతనం ఎంతటితో అర్థమవుతుంది. మచిలీపట్నంలో కాపు వంశంలో చలమలశెట్టి ఆదయ్య, శ్రీమతి రాజేశ్వరమ్మ దంపతులకు ఆయన జన్మించారు. 9 మంది సంతానంలో రెండవ కుమారుడిగా జన్మించిన అంబులును చిలంకుర్తి సీతయ్య దత్తత తీసుకున్నారు. అంబులు గారు రాజకీయాల పట్ల ఆకర్షితులై 1975లో కాంగ్రెస్ పార్టీలో చేరి పలు ప్రజాసేవా కార్యక్రమాలు నిర్వహించారు. 1978లో యువజన కాంగ్రెస్ జాతీయ నేత స్వర్గీయ సంజయ్ గాంధీ ఆశయాలకు అనుగుణంగా బందరు పరిసర ప్రాంతాలలో చెట్లు నాటే కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలా చేపట్టి పర్యావరణాన్ని కాపాడి మహోపకారం చేశారు. ఆనాడు ఆయన చేతుల మీదుగా నాటిన మొక్కలు నేడు బందరు, గుడివాడ, విజయవాడ రహదారుల్లో మహావృక్షాలై ప్రకృతి తల్లికి నీరాజనాలు అర్పిస్తూ మనల్ని పలకరిస్తూ ఉంటాయి. భారత ప్రధానులు స్వర్గీయ ఇందిరాగాంధీ, స్వర్గీయ రాజీవ్ గాంధీ, స్వర్గీయ పివి నరసింహరావులు సైతం అంబులు గారిని పేరు పెట్టి పిలిచి కుశలం అడిగేవారంటే వారికున్న సాన్నిహిత్యం మనకు అర్థమవుతుంది. దివిసీమను ఉప్పెన ముంచెత్తినప్పుడు స్వర్గీయ శ్రీమతి గాంధీ బాధితులను పరామర్శించేందుకు రాష్ట్ర పర్యటనకు వచ్చారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన ఆ సమయంలో మాజీ ప్రధానిగా ఇందిరాగాంధీ రాష్ట్రానికి వస్తే చాలామంది నాయకులు ముఖం చాటువేశారు. అయితే అంబులు గారు ఇందిరాగాంధీ వెంట ఉండి దివిసీమ పర్యటన ఆద్యంతం నడిచి తన అభిమానాన్ని చాటుకున్నారు. ఆనాడు అంబులు ఆదరణకు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు పులకించిపోయారు. వాత్సల్యంతో కాంగ్రెస్ ఐ తరపున మచిలీపట్నం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయించారు.
అయితే వెన్నుపోటు రాజకీయాల వల్ల ఆయన స్వల్ప మెజారిటీతో ఓటమి పాలయ్యారు. అయినప్పటికీ అంబులను ఆనాడు ఎమ్మెల్యేగానే ప్రజలు గౌరవించడం విశేషాలలోకెల్లా విశేషం. అంబులు సేవలకు గుర్తింపుగా 1978లోనే పిసిసి కార్యదర్శి పదవి వరించింది. 79లో బందరు సమితికి అధ్యక్షునిగా గెలుపొందారు. 1987లో బందరు మండలాధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికయ్యారు. దర్శక నిర్మాత దాసరి నారాయణరావును కాంగ్రెస్ పార్టీలో చేర్పించేందుకు ఆయన కృషి చేశారు. స్వర్గీయ వంగవీటి రాధ, వంగవీటి మోహన రంగాలకు అంబులు గారు అత్యంత సన్నిహితుడు, ప్రీతిపాత్రుడు. ఆపద సమయాలలో రాధా రంగాలకు మచిలీపట్నంలోని తన స్వంత ఇంట్లో రక్షణ కల్పించిన ధీరోదాత్తుడు అంబులు. రంగా జైలులో ఉన్న సమయంలో విజయవాడలో మకాం వేసి తన శక్తియుక్తులను ధారపోసి రంగాను కార్పొరేటర్గా గెలిపించుకున్న స్నేహశీలి అంబులు గారు. రంగా గారి వివాహాన్ని సైతం అన్నీ తానే జరిపించిన ఆప్తుడు అంబులు గారు. ఒక రకంగా రంగా గారికి రాజకీయ గురువు అంబులు గారు. రంగా గారి ప్రేమ వివాహం రెండు కులాల మధ్య వివాదంగా మారింది. రంగా గారి అభీష్టం మేరకు పెళ్లి జరగవలసి ఉంది. ఆయన పెళ్లి అపూర్వంగా జరగాలని అందరి తలంపు. ఆ వివాహానికి అంబులు గారే కర్త కర్మ క్రియగా మారారు. బందరు నుండి వచ్చి అతి గోప్యంగా అయిన అందరి సమక్షంలో మంటాడ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో వివాహం జరిపించారు. ఆ తరువాత విజయవాడ సివిఆర్ స్కూల్లో గొప్పగా విందు ఏర్పాటు చేయడం జరిగింది. నగరంలోని ప్రముఖులు రిసెప్షన్కు వచ్చి దంపతులకు అభినందనలు తెలిపారు. జిల్లా సెషన్స్ జడ్జి ప్రసాదరావు గారు వచ్చి వారిని ఆశీర్వదించారు. ఆనాటి కాపు పెద్దలు, నాయకులు, కాంగ్రెస్ నాయకులు వచ్చి ఆశీస్సులు అందించారు. పేర్ని కృష్ణమూర్తి గారు, సుధాబత్తుల నాగేశ్వరరావు, అజంతా గోల్డ్ నాంచారయ్య, తాజ్మహల్ హోటల్ గాళ్ల వెంకయ్య గారు, కోడిబోయిన పిచ్చయ్య, కోడిబోయిన రాఘవరావు, సోడిశెట్టి విశ్వేశ్వరరావు, గాజుల నారాయణరావు, జక్కా పాపారావు, గాళ్ల వెంకటేశ్వరరావు, మల్లెమూడి పిచ్చయ్య గారు, కోటయ్య గారు, తోట పార్వతీశ్వరరావు, జక్కా వెంకటస్వామి, ఎడమ వీరయ్య వంటి ప్రముఖులు హాజరై తమ ఆశీస్సులు, అభినందనలు అందించారు. కాపునాడు అభివృద్ధికి మిరియాల వెంకట్రావు గారికి చేదోడుగా ఉండి నడిపించారు. బందరు పార్లమెంటు నియోజకవర్గంలో అంబులు గారు నిర్ణాయక శక్తిగా ఉన్నారు. ఆయన మద్దతున్న వారికే కాంగ్రెస్ అధిష్టానం క్యాండిడేట్గా నిర్ణయించేవారు.
రంగా గారి హత్య జరిగిన సమయంలో అంబులు గారు అయ్యప్ప దీక్షలో ఉన్నారు. నా తమ్ముడు మరణించాడు, ఇక ఈ దీక్ష దేనికి అని బాధపడుతూ మాలను తీసివేశారు. రంగా గారి అంతిమ యాత్ర వరకు విజయవాడలోనే ఉండి కార్యక్రమాలను పర్యవేక్షించారు. రంగా గారు శాసనసభ్యులుగా ఉండి హతమయ్యారు కనుక ఆయన వారసులుగా వారి శ్రీమతి రత్నకుమారి గారిని నిర్ణయించారు అంబులు గారు. మిరియాల వెంకట్రావు గారి తర్వాత కాపునాడు ఉద్యమాన్ని గ్రామస్థాయి వరకు నడిపించారు అంబులు గారు. కోస్తా రహదారి ఉద్యమాన్ని విజయబాటలో నడిపించిన పోరాట వీరుడు అంబులు. కోస్తా జాతీయ రహదారికి అంబులు పేరు పెట్టేందుకు డెల్టా నాయకులు నడుం బిగించటం హర్షించదగ్గ విషయం. అంబులు గారు అనారోగ్యంతో హైదరాబాదులోని ఒక ఆసుపత్రిలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు స్వయంగా వచ్చి పరామర్శించటాన్ని బట్టి ఆయనకు కాంగ్రెస్ పార్టీతో, కాంగ్రెస్ ప్రముఖులతో ఉన్న సాన్నిహిత్యం వెల్లడవుతుంది. నీతి నిజాయితీలకు మారుపేరుగా, నికార్సైన కాంగ్రెస్ వాదిగా, ఉద్యమ నేతగా కీర్తి పొంది అమరులైన అంబులు నేడు మన మధ్య లేకున్నా ఆయన స్మృతులు ప్రతి కాపు కులస్తుల మనసులో 10 కాలాల పాటు పదిలంగా ఉంటాయి. అంబులు గారి తమ్ముడు చలమలశెట్టి గంగయ్య నాయుడు బందరు పట్టణంలో రాజకీయంగా, సామాజిక పరంగా ఎంతో దీక్షగా కృషి చేసి అంబులు గారి ఆశయాలను కొనసాగించారు. అంబులు గారికి చేదోడుగా ఉన్న గంగయ్య గారు ఆకస్మికంగా మరణించారు. ప్రత్యర్థులు హత్య చేసి దానిని అనుమానాస్పద మృతిగా చిత్రీకరించారు. అంబులు గారి ఉద్యమాన్ని చలమలశెట్టి సూరయ్య, చలమలశెట్టి రాజా ఎలియాస్ అంబులు రాజా, గంగయ్య గారు కుమారుడు ఆదికిరణ్, గాళ్ల సుబ్రహ్మణ్యం గారు, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది కొనసాగిస్తూ ఉన్నారు. కోస్తా రహదారి ఉద్యమాన్ని విజయబాటలో నడిపించిన పోరాట వీరుడు అంబులు. కోస్తా జాతీయ రహదారికి అంబులు గారి పేరు పెట్టేందుకు డెల్టా నాయకులు నడుం బిగించటం హర్షించదగ్గ విషయం. నేడు మన మధ్య లేకున్నా ఆయన స్మృతులు ప్రతి కాపు కులస్తుల మనసులో 10 కాలాల పాటు పదిలంగా ఉంటాయి.
Please subscribe our channel.